హాయ్ అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో అయితే ఖాళీ డబ్బాలు, ఇంకా టీ తాగిన కప్పులు కానీ, లేకపోతే బిర్యానీ బాక్సులు కానీ, ఇలా ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటాం అప్పుడప్పుడు, ఎట్లాంటి బాక్సులు కానీ, లేకపోతే సో పాలలో పౌడర్ డబ్బాలు ఉంటాయి కదా, పిడియాష్యూర్ రకరకాల కంపెనీలు ఉంటాయి. సో అలాంటి డబ్బాలు కానీ ఇంకా వేస్ట్గా పడేయకుండా మన ఇంట్లోనే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో చూసే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఈ రోజైతే మన ఇంట్లో ఇంకా వాడి పడేయకుండా సో ఇంకా మనమైతే చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట వాటిని. మన ఇంట్లోనే చాలా ఇలాంటి ఖాళీ డబ్బాలు ఏదో విధంగా వస్తూనే ఉంటాయి, కొని తెచ్చుకునే ఉంటాము. ఖాళీ డబ్బాలు బయటకు పడేయకుండా చక్కగా ఎలా రీయూజ్ చేసుకోవాలనేసి సో ఇంక ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. మరి ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే ఇంకా నేనైతే పెడియాష్యూర్ అయితే మా పిల్లలకే పాలల్లో అయితే యూజ్ చేస్తాను. సో అవైతే చాలా డబ్బాలు తెలియక ఒకసారి పడేస్తానమాట బయటికి. సో అంటే బయట పడేస్తాం కదా, ఖాళీ అయిపోయింది ఎందుకు ఇది వేస్ట్ అనేసి ఇంకా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా నేను ఈ మధ్య నుంచి అయితే చక్కగా అయితే ఇవి ఎలా చేయాలి, చాలా అందంగా ఉంటున్నాయి బాక్సులు అనేవి, చాలా హెవీగా గట్టిగా చాలా అందంగా ఉంటుంది. వీటిలో అయితే ఇంకా పడేయాలనిపించట్లేదు అనమాట. పడేసినవి కూడా నేను బయట పడేసి కవర్లో పెట్టేస్తాను అనమాట. ఒక ఖాళీ బ్యాగ్లో పెట్టేస్తాను బయటే. ఇంకా బయట ఉల్లిపాయలు ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు అమ్ముకునే వాళ్ళు, అదే తీసుకునే వాళ్ళు వస్తారు కదా, ఉల్లిపాయలు ఇస్తానని వాళ్ళకి వేసిస్తుందని. ఇంక ఈ మధ్యకాలం నుంచి అయితే ఏ డబ్బా ఖాళీ అయినా సరే చక్కగా అయితే దాచిపెడుతున్నాను అనమాట. ఎట్లా అంటే చక్కగా ఒక ఐడియా కింద అయితే ఉంటుంది కదా అనేసి చేసుకోవచ్చు అనేసి ఇంకా ఖాళీగా పడేయడం ఎందుకు అనేసి చక్కగా రీయూజ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా నేను దానికి పైన స్టిక్కర్ ఉంటుంది కదా, అవంతా పీకేసాను. పీకేసేసి చక్కగా పడేసాను అనమాట. చూడండి హెవీగా ఉందన్నమాట డబ్బా అయితే చాలా బాగుంది. దీనికైతే ఒక కలర్ పేపర్ అయితే తీసుకున్నాను, మన ఇష్టం అనమాట, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మీకు ఇష్టమైన కలరు. నేనైతే బ్లూ అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా సెట్ చేసుకున్నారంటే ఇంకా మన కిచెన్లో చక్కగా అందంగా కనిపిస్తుంది అనమాట. మిగతా సామాన్ల కన్నా ఇలాంటివి చేసుకుని ఉన్నామంటే చక్కగా అందంగా కనిపిస్తాయి మిగతా వాటికంటే. చక్కగా అయితే ఇంకా నాకు వచ్చినట్టయితే నేను చేస్తున్నాను. తప్పకుండా వీడియో చూడండి. మీకు ఏ విధంగా స్టైల్గా పెట్టుకోవాలనేది మీరు కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదో నాకు వచ్చిన విధంగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. చూసేయండి మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకైతే చివరి వరకు అయితే అర్థమవుతుంది ఏ ఐటమ్స్ ఎలా తయారు చేస్తున్నాను, ఒక ఐడియా కింద ఎట్లా పెడుతున్నాను అనేసి ఫుల్ వీడియో చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను బ్లూ పేపర్ అయితే తీసుకున్నాను కదా, దానికైతే ఇంకా గమ్మంటిచ్చేస్తున్నాను. గమ్మంటిచ్చేసి ఇంకా మధ్య మధ్యలో అంటిస్తున్నాను అనమాట. మొత్తం బాక్స్ అంతా చేయట్లేదు. సో మీ మధ్యలోనూ ఆ చివర ఈ చివర అట్టేస్తే సరిపోతుంది, మనకి అసలు పేపర్ అనేది కదలదనమాట. ఇంకా కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఇంకా కట్ చేసి ఆ గ్యాప్లో కూడా సో అదే పేపర్ అయితే ఇంకా అంటించేస్తున్నాను.
బ్లూ పేపర్ అంటిస్తాం కానీ కొంచెం చూసారు కదా ఇంకా లుక్గా ఉందనమాట. బ్లూ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. బ్లూ ఒకటి, గులాబీ కలర్ ఒకటి, ఇట్లా రెడ్ ఒకటి, అట్లా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్ అయితే ఇంకా బ్లూ పేపర్ అయితే అంటించేసాను. ఇంకా చివర పైన కొంచెం చిన్న బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్కి అయితే పింక్ కలర్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో లైట్ పింక్ అనమాట. సో ఈ పింక్ కలర్ అయితే ఇంకా అదే సేమ్ గమ్ అంటించేసి ఆ బార్డర్ చుట్టూరు ఇంకా రాసేస్తానమాట. అంటే ఆ సైజ్ ఎంత ఉందో ఆ సైజుకి తగ్గట్టు ఆ కలర్ పేపర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఇంకా గమ్మంటిచ్చేస్తున్నాను అనమాట. చేత్తోనే అప్లై చేస్తున్నాను నేనైతే, మీరైతే బ్రష్తో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉండవు. ఈ మధ్య నుంచే నేను రీసెంట్గా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. మరి కొన్ని వీడియోలు అయితే మాత్రమే ఉంటాయి. ముందు ముందు అయితే ఇంకా మనకి కొత్త కొత్తగా ఏమే ఐడియాలు అయితే మీకు చెప్తూ ఉంటానన్నమాట. సో చూస్తూ ఉండండి. ఫైనల్ అయితే ఇంకా పింక్ కాగితం అయితే అంటించేసాను. కింద కూడా సేమ్ అదే కింద బార్డర్ ఉంది కదా, సేమ్ కూడా ఆ పింక్ కలర్ అనేసి ఇంకా అంటించేస్తాను. చూస్తూ ఉండండి. ఫైనల్ అయితే బాక్స్ ఎట్లా వచ్చింది ఏంటని చూశారు కదా. ఇంకా చక్కగా పిడియాష్యూర్ పాలలో కలుపుకునే డబ్బాతో ఇంత అందమైన స్పూన్ల స్టాండ్, గట్ల స్టాండ్ అయితే చక్కగా రెడీ చేసుకున్నాను. చాలా చాలా బాగుంది. నాకు కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట. ఈ రెండు కలర్స్ అయితే చాలా నచ్చాయి. మీకు కూడా ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ ఐడియా అయితే ఇదనమాట. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చక్కగా అయితే కిచెన్లో ఎంత అందంగా ఉందో చూడండి. చక్కగా ప్లేట్స్ స్టాండ్ దగ్గర ఇలాగ స్పూన్ల స్టాండ్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇదిగోండి, మనం బిర్యానీ బాక్సులు కానీ లేకపోతే ఫ్రైడ్ రైస్ తెచ్చుకునే బాక్సులు కానీ ఇట్లాంటి బాక్సులు ప్లాస్టిక్ ఉంటాయి కదా. సో పైన కార్డ్ తీసేసేయండి. పైన చుట్టూరు బార్డర్గా ఉన్న చక్కగా లైన్గా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాకైతే చక్కగా అయితే ఒక బాస్కెట్ లాగా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా అదే సింపుల్గా అయితే ఎట్లా చేయాలి ఏంటి అనేది చక్కగా చేస్తున్నాను, చూసేయండి. మరి ఏమీ లేదండి, సింపుల్గా అయితే ఇంక ఈ బాక్స్ అయితే చక్కగా ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం అది. సో ఫైనల్ అయితే బార్డర్ చుట్టూరు ఉన్న బార్డర్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాకైతే చుట్టూరు చక్కగా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. సో గ్యాప్ అనమాట, ఒక ఇంచా లేకపోతే 2 ఇంచులా పెట్టుకుని మన ఇష్టం. సో నేనైతే ఇంచున్నర అట్లా పెట్టుకున్నాను అనమాట. సో ఇంచున్నర పెట్టుకుని ఇంకా చుట్టూరు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాకైతే చివరైతే ఎగుడు దిగుడు లేకుండా అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను ఈక్వల్గా రావడానికి. ఫస్ట్ అయితే నేను చుట్టూరు చేసుకున్నాను కదా, ఒక్క లేయర్ వచ్చేసి ఆ చివర ఈ చివర చక్కగా అయితే రౌండ్ షేప్ వచ్చేలాగైతే లేయర్ అటు ఇటు కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఫ్లవర్ కింద అయితే చివరికైతే రెడీ అయింది. ఇంకా క్రియేటర్స్ అయితే ఇంకా బాగా చేస్తారు. సో నేనైతే ఇంకా ఎట్లాగా ట్రై చేస్తూ ఉన్నాను కాబట్టి మీకు వీడియో రూపంలో అయితే నాకు వచ్చినట్టు మీకు చూపిస్తున్నాను. ఫైనల్ అయితే బార్డర్ చుట్టూరు కటింగ్ చేసుకున్నాను కదా, సో అదే మనకి హ్యాండిల్ లాగా అయితే పిన్ అయితే సెట్ చేసుకుంటున్నాను. పిన్ అయితే పట్టట్లేదు, మనం పిన్ కాకపోయినా ప్లాస్టర్తోనైనా లేకపోతే గమ్ముతోనైనా మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అది హ్యాండిల్ అనేది నేనైతే ఇంకా పిన్ను పట్టట్లేదు అనేసి సో గమ్ముతోనూ లేకపోతే ప్లాస్టర్తోనూ ఫిట్ చేస్తాను. ఫైనల్ అయితే చక్కగా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఫైనల్ అయితే ఒక బాస్కెట్ కింద అయితే రెడీ అయిందండి. చాలా చాలా బాగుంది. దీనికి కలర్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట, మన చాయిస్ అది. నేనైతే ప్లెయిన్గా అయితే ఉంచేస్తున్నాను. ఇందులో మనం అయితే చక్కగా ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. హ్యాండిల్కి అయితే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చిన్నది అయితే ఫ్లవర్ లాగా కటింగ్ చేసి దాన్ని అంటించాను అనమాట. ఇందులో నేనైతే మేకప్ స్టోరేజ్ అయితే పెట్టుకుంటున్నాను. క్లిప్స్ కానీ, హెయిర్ బ్యాండ్లు కానీ, ఫౌండేషన్ కానీ, ఇట్లా లిప్స్టిక్ కానీ, లిప్ బామ్ కానీ ఇట్లా పెట్టేసుకొని చాలా బాగుంది. నేను సెల్ఫ్లో అట్లా పెట్టేసుకున్నాను అనమాట. సో ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇంకా మన టీ కప్పులు ప్లాస్టిక్ ఉంటాయి కదా, సో ఏవైనా ఫంక్షన్గా మిగిలిపోతూ ఉంటాయి. సో అవి వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను, చూసేయండి. టీ కప్పు తీసుకొని చక్కగా అయితే మనకి ఇష్టమైన కలర్ అయితే ఇంకా అప్లై చేసేసేయండి. నేనైతే బ్లూ కలర్ ఎంచుకున్నాను. ఏంటక్క బ్లూ కలర్ ఇంకా ఎన్నిసార్లు వేస్తారనుకోవచ్చు. లేదండి, బ్లూ కలర్ అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి నేను ఎక్కువగా బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. సో ముందు ముందు రాబోయే వీడియోస్ కలర్స్ అన్ని యూజ్ చేస్తాను, తప్పకుండా అయితే వీడియో చూడండి. అన్ని కలర్స్ మ్యాక్సిమం చాలా బాగుంటాయి. సో ఏమైంది ఏ కలర్ అయితేనే మన ఇష్టమే అనమాట. ఇంకా మీరు ఏ కలర్ కావాలన్నా ఇట్లా చూస్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ అయితే నేను లైట్ బ్లూ అయితే వేసేస్తున్నాను. చక్కగా అయితే బ్రష్తో అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా టీ కప్పు చుట్టూరు చక్కగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాకైతే ఒక 2 మినిట్స్ అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేసండి. ఆరబెట్టినాకైతే చక్కగా అయితే చూపిస్తాను మీకు ఏం చేయాలో ఏంటనేది. ఈ టీ కప్తో బ్లూ కలర్ అప్లై చేసుకున్నాకైతే మన దగ్గర అయితే కలర్ షీట్స్ అయితే ఉంటాయి కదా, అంటే కలర్ పేపర్స్ ఇట్లాంటి అంటే గిఫ్ట్ పేపర్ లాంటి కలర్స్ ఉంటాయి కదా, సో అవైనా పర్వాలేదు. నాకైతే కలర్ పేపర్లు అయితే ఉన్నాయి. సో ఇంకా ఈ కలర్ అప్లై చేసుకున్నాకైతే గ్లాస్ పైన అంచు కూడా సేమ్ కలర్ అయితే వేసేసుకోండి, లేకపోతే మీకు కలర్ చేంజ్ చేసుకోవచ్చు అయితే వేరే కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను అదే కలర్ అయితే అప్లై చేస్తున్నాను గ్లాస్ చుట్టూరు ఉన్న బార్డర్కి అయితే. సో ఫైనల్ అయితే ఇంకా చేతికి అయితే అంటుకుంటుంది అనేసి చక్కగా అయితే ఇంకా కింద మీద పడేస్తుంది. ఇంకా ఫ్యాన్కి అయితే ఆరబెట్టేసుకున్నాను. ఆ తర్వాత కలర్ షీట్స్ ఉంటాయి కదా, సో మన ఇష్టమైన కలర్స్ అయితే ఒక 4-5 కలర్స్ అయితే ఎంచుకోండి. ఎంచుకున్నాకైతే చూడండి, ఇంకా నేనైతే పింక్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, ఇంకా ఏదో కలర్ అయితే తీసుకుంటున్నాను. మ్యాక్సిమం బ్లూ ఒకటి, రెడ్ ఒకటి అట్లా తీసుకుని ఇంకా చిన్న చిన్న పీసులకి అయితే బాగా కట్ చేసుకుని మనకి షేప్ ఒక షేప్ అనేది లేదు, మన ఇష్టం అనమాట. సో ఏ షేప్స్ అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రతి షేపు అనే కాదు, ఏ షేప్ అయినా, ఏ ట్రయాంగిల్ అయినా, స్క్వేర్ అయినా మన ఇష్టం అనమాట. సో రకరకాల షేపులు అయితే నేను కట్ చేసుకుంటున్నాను ఎగుడు దిగుడుగా అనమాట. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఫైనల్ అయితే నేను బ్లూ కలర్ ఒకటి, ఇంకా రెడ్ కలర్ ఒకటి, ఇంకా పింక్ కలర్ ఒకటి ఇంకా ఎంచుకున్నాను అనమాట. ఇంక ఇవైతే చక్కగా అయితే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా మీకు ఏ షేప్స్ అయినా పర్వాలేదు, అంటే రకరకాల షేప్స్ ఉంటే ఇంకా అందంగా ఉంటుంది. దీనికైతే చక్కగా ఎట్లయితే కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పెయింటింగ్ చేసుకున్నాను కదా, పెయింటింగ్ చేసుకున్న టీ కప్ అయితే తీసుకుంటున్నాను. టీ కప్ తీసుకొని చక్కగా అయితే ఒక 2 మినిట్స్లో ఆ కలర్ అనేది కొంచెం ఆరిపోయింది. ఆరిపోయినాకైతే ఇంకా గమ్ అయితే తీసుకుని చక్కగా డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ గమ్ముతో అక్కడక్కడక్కడైతే డాట్స్ పెట్టేసుకుని చక్కగా అయితే ఇప్పుడు కట్ చేసుకున్న షేప్స్ ముక్కలు అయితే కొంచెం కొంచెం అక్కడక్కడ అయితే అంటించేసుకుంటున్నాను అనమాట. మనకి దగ్గర దగ్గర అయినా పర్వాలేదు. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్కి అయితే ఇంకా అంటించుకుంటున్నాను. సో ఇట్లా గ్లాస్ చుట్టూరు అయితే అంటించుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి. కలర్స్ అన్నీ చక్కగా అంటించేసుకున్నాకైతే ఇంకా అది పక్కన పెట్టేసుకుని ఒక గ్రీన్ కలర్ అయితే షీట్ తీసుకోండి, కలర్ పేపర్ అనమాట. గ్రీన్ కలర్ తీసుకుని చక్కగా అయితే మీకు పొడవు ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకొచ్చాను అనమాట, మన చాయిస్. నేనైతే ఇంకా ఒక పేపర్ అయితే డబల్ చేశాను. డబల్ చేసుకున్నాకైతే ఇట్లా లేయర్స్ కింద అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎట్లా చేసుకుంటున్నాను, వీడియోలో చూసే విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇట్లా సన్న సన్నగా అయితే ఇంకా లేయర్స్ లాగా కట్ చేసుకొని చక్కగా షీట్ అంతా చక్కగా ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోండి. ఎంతో అందమైన చక్కగా ఒక ఫ్లవర్ కానీ లేకపోతే లీవ్స్ కానీ ఒక ప్లాంట్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఫైనల్ లుక్ అయితే ఎట్లా ఉందో చివరి వరకు అయితే చూడండి. చక్కగా అయితే లేయర్స్ కింద అయితే నేనైతే 2 అయితే తీసుకున్నాను. 2 అయితే చిన్న కప్పులు అయితే సరిపోతాయి అనమాట. నేను సన్నగానే తీసుకున్నాను, సో హైట్ తగ్గవన్నమాట. ఇంకా అట్లా 2 షీట్స్ తీసుకొని అట్లా లేయర్స్ కింద కట్ చేసుకుని చక్కగా రోల్ చుట్టుకోవాలన్నమాట. రోల్ మన షేప్స్ అనమాట, కొంచెం ఎగుడు దిగుడుగా రావాలి, లేకపోతే కొంచెం అంటే ఈక్వల్గా ఉంటుంది అనమాట కప్పులో పెట్టడానికి. కొంచెం ఎగుడు దిగుడుగా వచ్చేలాగా చక్కగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్నాకైతే దాన్ని గమ్మంటించేసి చక్కగా ఫిట్ చేసేయాలన్నమాట. రెండు కూడా సేమ్ అట్లాగే గమ్మెంటేసి చక్కగా అయితే కప్పులో అట్లా అంటించేసుకున్నారంటే చాలా అందమైన ప్లాంట్ అయితే ఇన్స్టెంట్ ప్లాంట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ పేపర్ కూడా ఇంకా అట్లాగే రోల్ చేసుకుంటున్నాను. ఎగుడు దిగుడుగా వస్తుంది చూసారు కదా, కొంచెం కిందకి పైకి అట్లాగనమాట. మధ్య మధ్యలో అలా చేసుకుంటూ ఇట్లా రోల్ చేసుకుని ఇట్లా కప్పులో కానీ రెడీ చేసుకున్న కప్పులో ఇక గమ్మించుకుని చక్కగా అయితే అంటించేసుకున్నామంటే చక్కగా ఇన్స్టెంట్ ప్లాంట్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా అందంగా ఉంటుంది. చూడడానికి ఎలా ఉందో కానీ చాలా అందంగా ఉంటుందండి. ఫైనల్ లుక్ అయితే ఎట్లా ఉందో ఏంటో చూసేయండి. ఇట్లాగా కప్పులో పెట్టుకున్నాకైతే కొంచెం అటు ఇటు సరి చేసుకున్నాను అనమాట. ఇంకా కప్పు నిండా చక్కగా అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో చూస్తారు కదా, ఇంకా ఇదనమాట. ఇదైతే రెడీ చేశాను. ఎట్లా ఉందో ఏంటి అనేది కామెంట్ చేసేయండి. ఇట్లా సెల్ఫ్లో కానీ ఇక్కడ టీవీ దగ్గర కానీ మన ఇష్టం అనమాట, కబోర్డ్లో కానీ ఎట్లయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లాంటి ఇన్స్టెంట్ ప్లాంట్ అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, బాయ్ బాయ్.